మహాశివరాత్రి పర్వదినాలను పురస్కరించుకొని దక్షిణ కాశీగా పేరుగాంచిన వేములవాడ శ్రీ రాజరాజేశ్వర సన్నిధిలో అంగరంగ వైభవంగా ఉత్సవాలు ప్రారంభమైనాయి. ఇప్పటికే ఈ రాష్ట్ర ప్రభుత్వం రాజన్న సిరిసిల్ల జిల్లా కలెక్టర్ అధ్యక్షతన ఒకమారు నేను, మరోమారు ఈ రాష్ట్ర బీసీ మరియు రవాణా శాఖ మాత్యులు పొన్నం ప్రభాకర్ గారి ఆధ్వర్యంలో సమీక్షా సమావేశాలు జరిపి వచ్చేటువంటి భక్తులకు ఎలాంటి అసౌకర్యాలు కలగకుండా తగు జాగ్రత్తలు తీసుకొని నేడు శివరాత్రి ఉత్సవాలు ప్రారంభం చేస్తున్న సందర్భంలో వేలాది మంది మొదటి రోజే భక్తులు విచ్చేస్తున్నారు. వారందరికీ కూడా స్వామివారి శీఘ్ర దర్శనము, సత్వర దర్శనము, వచ్చేటువంటి వారికి వసతి, త్రాగునీటికి ఇబ్బందులు లేకుండా, పరిశుభ్రత, శానిటేషన్ లోపం లేకుండా అన్ని ఏర్పాట్లను కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వం దేవాదాయ శాఖ ద్వారా వేములవాడ శ్రీ రాజరాజస్వామి సన్నిధిలో పనిచేస్తున్న సిబ్బందితో పాటు రాజన్న సిరిసిల్ల జిల్లాలోని పలు విభాగాల్లో పనిచేస్తున్నటువంటి రెవెన్యూ, పోలీస్, ఇతర సిబ్బంది అంతా కూడా సంయుక్తంగా మరి చక్కటి ఏర్పాట్లను చేసి వచ్చేటువంటి భక్తులకు మెరుగైనటువంటి కార్యక్రమాలను ఏర్పాటు చేసిన వాటి సందర్భంగా చెప్తూ అందరూ బాగుండాలి, అందులో మనం బాగుండాలి, అందరూ ఉండాలని చెప్పని సకాలంలో చక్కటి వర్షాలు బ్రహ్మాండంగా కురిసి పాడి పంటలు బ్రహ్మాండంగా పండి అన్ని వర్గాల ప్రజలకు సుఖమయ జీవితం ఉండాలని చెప్పని ఈ సందర్భంగా స్వామిని ప్రార్థించడం జరిగింది.
రాష్ట్ర ప్రభుత్వం తరఫున వేములవాడ రాజరాజేశ్వరి స్వామికి ఈరోజు పట్టు వస్త్రాలు నేను మరియు స్థానిక శాసనసభ్యులు ప్రభుత్వ విప్ ఆదిశ్రీనివాస్ గారు, జిల్లా అధికారులు అందరం కలిసి ఆ భగవంతునికి సమర్పించుకున్నాం. ఈ సందర్భంగా అందరూ సర్వే జన సుఖినో భవ, అందరూ బాగుండాలి. వాస్తవంగా ఈరోజు ముఖ్యమంత్రి గారే స్వయంగా వేములవాడ చరిత్రలో ముఖ్యమంత్రి గారు స్వయంగా శివరాత్రి జాతరకు పట్టు వస్త్రాలు తీసుకొని రావాల్సి ఉన్నప్పటికీ కూడా కొన్ని కారణాల వల్ల రాలేకపోయినప్పటికీ తప్పకుండా ఇదే వారంలో కోడ్ రానట్టయితే ఈ దేవాలయ సందర్శనకు వారు రావడానికి సిద్ధంగా ఉన్నారు. ఈ కార్యక్రమాలన్నీ చేయడానికి తప్పకుండా ఈరోజు ఆ భగవంతుని, ఆ శివుణ్ణి ప్రార్థిస్తూ ఉన్నాం. ఏ గ్యారంటీలు అయితే ఇచ్చినామో అవన్నీ కూడా అమలు చేసే శక్తిని ఈ ప్రభుత్వానికి ఇవ్వండి, ప్రజలకు సేవ చేసే అవకాశాన్ని ఇవ్వమని చెప్పి సందర్భంగా వేడుకుంటా ఉన్నాం. తప్పకుండా వేములవాడ రాజన్న భక్తుడిగా నేను మరియు ఆదిశ్రీనివాస్ గారు ఇద్దరం కూడా కలిసి ఈ వేములవాడ రాజన్న అభివృద్ధికి సంబంధించి గౌరవ ముఖ్యమంత్రి గారి గతంలోనే పలు దఫాలు చర్చ చేసినాం. తప్పకుండా మాటలకు చెప్పి పరిమితమై కాకుండా వేములవాడ దేవాలయ ఆ శివుడి భక్తుడిగా తప్పకుండా ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేసే దిశగా తీసుకుపోతామన్న మాట మనం చేస్తాను.